జై శ్రీరామ్. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు గీతా జయంతి సందర్భంగా మనం ఇంట్లో పాటించవలసిన కొన్ని నియమాల్ని నేను ఈరోజు చెప్తాను. ముందు మన ఇంట్లో ఉన్న భగవద్గీత పుస్తకాన్ని మన దేవు మన ఇంట్లో ఉన్న దేవుడి గుడిలోన మనం పెట్టుకోవాలి. పెట్టి దానికి గంధం గంధం మరియు కుంకుమతో బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టిన తర్వాత మనం అక్షంతల్ని అక్షంతాలు తీసుకొని దీంతో మనం పూజించాలి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః అంటూ మనం స్మరించాలి. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడి కోసం మనం కొద్దిసేపు ధ్యానం చేద్దాం.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.
నేను ఇప్పుడు మీకు ఒక చిన్న శ్లోకం వినిపిస్తాను. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నవబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నవబోధస్య యోగో భవతి దుఃఖః. జై
చెప్తా. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకా పాండవా చైవ క్రమకూర్వత సంజయ. జై శ్రీరామ్. జై శ్రీ
శ్రీకృష్ణ పరమాత్మనే నమః.